Hi hello friends, welcome to back our channel. Polythene covers సామాన్యంగా అందరి ఇళ్లలో ఉంటాయి కదా, ఇవి కూడా మనకు ఎక్కువగానే ఉపయోగపడతాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ 1, ఒక కవర్ లోపల ఒక బుక్కు అట్ట తీసుకున్నాను. మనము ఈ విధంగా టేబుల్ వెనకాల అంతా పరకపెట్టి క్లీన్ చేయడానికి కాదు కదా, మీకు ఎక్కడెక్కడ పరకపెట్టి క్లీన్ చేయడానికి కాదు అనేవాళ్ళు ఈ విధంగా క్లీన్ చేసుకోండి. పరకతో క్లీన్ చేయడానికి కాదు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే biruva సైడ్లో కూడా గ్యాప్ అనేది ఎంత తక్కువగా ఉందో అక్కడ కూడా అంతేనండి. కవర్తో ఈ విధంగా అంటే చాలండి, ఎంత గలీజ్ వచ్చిందో చూడండి. కావాలంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, మనము ప్రతిరోజు ఈ విధంగా పరకను యూజ్ చేస్తాం కదా, ఏమవుతుంది అంటే కడ్డీలు అనేవి బయటకు వస్తాయి కదా, ఆ విధంగా రాకూడదు అంటే ఈ విధంగా ఒక పాలిథిన్ కవరు తీసుకొని టైట్గా చుట్టండి. చూడండి, నేను సేమ్ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చుట్టి గ్యాస్ ఆన్ చేసి కొంచెము దూరంగా పెట్టుకొని కవర్ దగ్గర మాత్రం వెయిట్ చేయండి. తర్వాత ఒక టవల్తో జోరుగా ఈ విధంగా ప్రెస్ చేస్తే చాలు, టైట్గా కవర్ అనేది అతుక్కుంటుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, మనము చెత్త ఊడ్చేటప్పుడు పరక చూడండి ఎంత గలీజ్ అయిందో కదా. మీకు పరక గలీజ్ కాకూడదు అంటే ఒక పాలిథిన్ కవర్ లోపలకు పరకను వేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా. తర్వాత వెనకాల టైట్గా గంటు వేయండి. చూడండి, నేను ఇక్కడ గంటు వేసానండి. సేమ్ అలాగే గంటు వేసుకొని ఇప్పుడు మీరు ఎక్కువగా గలీజ్ అయిన ప్లేస్లో క్లీన్ చేయాల్సి వస్తుంది కదా, చెత్త ఊడ్చాలి. అప్పుడు ఈ విధంగా పాలిథిన్ కవర్ వేసి చెత్త ఊడిస్తే పరక కొంచెం కూడా గలీజ్ కాదండి, కవర్ మాత్రమే గలీజ్ అవుతుందండి. కవర్ మీరు కావాలంటే తీసి పడేయవచ్చండి. ఎక్కువగా గలీజ్ అయినప్పుడు ఈ టిప్పు ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, cylinder ఇంటికి తెచ్చిన తక్షణము మనం తీసుకుని వెళ్ళడానికి కాదు కదా, ఈడ్చుకుంటూ వెళ్తే టైల్స్ పైన గీతలు పడుతుంది. గోధుమ పిండి కవర్ ఉంటుంది కదా, అది పడేయకుండా దానిపైన cylinder పెట్టి చూడండి, బాగా ఈజీగా మీరు ఒక్కరే తీసుకొని వెళ్ళవచ్చు. ఎవరి సహాయం అవసరం ఉండదు, ఈజీగా తీసుకొని వెళ్ళి రూమ్లో పెట్టవచ్చు. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.